తోడైనాయి. ఇంకా టైం పట్టిద్ది అనుకుంటా ఇది తోడు కావడానికి. సో నెక్స్ట్ అయితే నేను ఇప్పుడే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. సో అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చిన. అవి ఏంటి ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఇదైతే ఇంకా మొక్కలు పెట్టడానికి ఇంకొక కుండి తీసుకొని వచ్చిన. ఏంటి అనేవి చూపిస్తా. ఒకటేమో కలబంద tree, next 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 money plant అయితే తీసుకొని వచ్చాను. సో ఈ రెండు అయితే రేపు మట్టి తీసుకొచ్చి అయితే పెడతాను. ఇంతే ఫ్రెండ్స్. అలాగే ఇంకా కొన్ని కప్స్ అయితే ఇంట్లో ఉన్న కప్స్ అన్ని పిల్లలు అయితే పలగొట్టారు. సో అందుకని మళ్ళీ ఒక సెట్ కప్స్ అయితే అమ్మ వాళ్ళ దగ్గర ఉండే, సో అవి అయితే తీసుకొని వచ్చాను. ఇవన్నీ క్లీన్ చేయాలి. నెక్స్ట్ అలాగే వాటితో పాటు ర్యాట్ ర్యాట్ మ్యాట్. సో ఇదేమో ఒరిజినల్ మౌస్ ర్యాట్. ఇదేంటంటే ర్యాట్ దీని మీద ఏదైనా అంటే పల్లీలు కానీ అవి లోపల ఇట్లా వేసి ఉంచామనుకోండి, ఇంకా ర్యాట్ వాటిని తినడానికి అని వచ్చి ఇక్కడే స్టిక్ అవుతుంది. సో ఇది యాక్చువల్గా అమ్మ వాళ్ళ దగ్గర ఒక ర్యాట్ వచ్చిందంటే తీసుకొచ్చిరంట, ఇంకా అందుకని నేను కూడా తీసుకొచ్చిన. ఒక ర్యాటు చాలా రోజుల నుంచి తిరుగుతూ ఉన్నది, సో అందుకని మ్యాట్ తెచ్చిన. ఎవరికైనా తెలియకుంటే తీసుకోండి, బాగుంటుంది. ఇదైతే వర్క్ చాలా అవుతుంది, ర్యాట్ ఖచ్చితంగా పడుతుంది. ర్యాట్ పడిన తర్వాత దీన్ని పడేయడమే ఇక ఈ విధంగా.